Hello friends, welcome back to my channel. Yummy యమ్మీగా కడాయి పన్నీర్ ఎట్లా చేసుకోవాలో చూసుకుందామండి. ముందుగా డ్రై రోస్ట్ చేసుకుందాం మసాలాస్ అన్నిటిని. 2 బగారాకులు, 2 ఎండుమిర్చి వేసుకొని డ్రై రోస్ట్ చేసుకుందామండి. నెక్స్ట్ పన్నీర్ని జస్ట్ ఆయిల్లో ఇట్లా కొంచెం ఫ్రై చేసుకుందాము. అండ్ ఉల్లిపాయలు, క్యాప్సికమ్ కూడా సపరేట్గా చేసుకోవాలి, అప్పుడే ఆ టేస్ట్ అనేది వస్తుంది మనకి. సేమ్ ప్యాన్లో సేమ్ ఆయిల్లో అవన్నీ తీసేసాక నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న oils, salt, ginger garlic paste, tomato puree వేసి కుక్ అవుతున్న టైంలోనే పసుపు, ఉప్పు, కారం, కాశ్మీరీ లాల్ మిర్చి కూడా ఒకటి వేసుకోండి. అండ్ మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా మసాలాస్ని, అది కూడా వేసేసుకుందాం. నెక్స్ట్ ఇది పాల మీద మీగడ, సరిపడా వాటర్ వేసి మసాలాస్ కుక్ అవుతున్న ఈ టైంలో వెజిటేబుల్స్, పన్నీర్ కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇది మంచిగా ఆయిల్ తేలింది అనుకున్నాక అసలు ఎంత టేస్ట్ ఉంటుందో అంటే అప్పుడు ఒక టీ స్పూన్ గీ వేసుకుందాము. అండ్ ఒక హాఫ్ స్పూన్ కసూరి మేతి, అంతే అండి. Yummy yummy kadai paneer ready.